శ్రీమద్భాగవతము శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతములో నాలుగవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. హో విదురా, శ్రీహరి వాసుదేవుడు శ్రీమన్నారాయణుడు ధ్రువుడు తన తపస్సును మానేసేటట్టుగా చేస్తా అని దేవతలకు మాట ఇచ్చి వారిని వారి వారి స్థానాలకు పంపించాడు. దేవతలందరూ శ్రీమన్నారాయణుడి మాటలను విని భయము తొలగింది కనుక ఇక వారి వారి స్థానాలకు వెళ్ళిపోయారు. ఆ తర్వాత పరమాత్మ సహస్రశీర్షాపి తతో గరుత్మతా మధోర్వనం భృత్య దిదృక్షయాగతః. సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడు సహస్రశీర్షావతారుడైనటువంటి పరమాత్మ ఆ వాసుదేవుడు గరుడారూఢుడై ధ్రువుడిని చూడటం కోసం మధువనం బయలుదేరాడు. అయితే ధ్రువుడు తన తపస్సులో పరమాత్మను దర్శిస్తూ ఉన్నాడు. ఏ పరమాత్మ స్వరూపాన్ని దర్శిస్తూ ఉన్నాడో ఆ మెరుపులాంటి తేజోమయ రూపమైనటువంటి పరమాత్మ స్వరూపము అకస్మాత్తుగా కనిపించకుండా పోయింది ధ్రువుడికి. ఒక్కసారిగా భగవంతుని స్వరూపము తనకి తన యొక్క తపస్సులో తన హృదయ మందిరములో కనిపించకపోయేసరికి ధ్రువుడు కళ్ళు తెరిచాడు. కళ్ళు తెరిచేసరికి ఎదురుగా బహిహి స్థితం తదవస్థం దదర్శ.
తాను తన హృదయములో దర్శిస్తూ ఉండేటటువంటి ఆ పరమాత్మ స్వరూపమే కనిపించకుండా పోయినటువంటి ఆ శ్రీమన్నారాయణుడి దివ్యమంగళ విగ్రహమే ఇప్పుడు ధ్రువుడికి తనకి కళ్ళకు ఎదురుగా కనిపిస్తోంది. ఆ రూపాన్ని చూసేసరికి ధ్రువుడు ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాడు, నేల మీద పడిపోయాడు. సాష్టాంగ నమస్కారము చేస్తూ ఉన్నాడు. లేచాడు, ఆ దివ్య రూపాన్ని చూస్తూ ఉన్నాడు. ఆ రూపాన్ని చూస్తూ ఉంటే ధ్రువుడికి అమృతాన్ని త్రాగినట్టుగా ఉంది. పరమాత్మకు దగ్గరగా వెళ్ళాలి అని అనిపిస్తుంది. ఆ శ్రీమన్నారాయణుడిని గట్టిగా కౌగిలించుకోవాలి అని అనిపిస్తుంది ధ్రువుడికి. ఆ భగవంతుడిని ముద్దు పెట్టుకోవాలనిపిస్తోంది ధ్రువునికి. పరమాత్మతో ఏదో మాట్లాడాలి అని కోరిక, కానీ ఏమీ మాట్లాడలేకపోతూ ఉన్నాడు ధ్రువుడు. ఐదేండ్ల వయస్సువాడు అవటం వలన తనలో కలిగినటువంటి ఆనందాన్ని మాటల్లో చెప్పలేకపోతున్నాడు ధ్రువుడు. కానీ అందరి హృదయాలలో ఉండేటటువంటి శ్రీహరి శ్రీమన్నారాయణుడు ఆ ధ్రువుడి మనస్సులోని భావాలను గుర్తిస్తూ ఉన్నాడు. ధ్రువుడు మాత్రం ఏమీ చెయ్యలేక నమస్కరిస్తూ అలా నిలబడిపోయాడు శ్రీమన్నారాయణుడి ముందర. అప్పుడు పరమదయాళువైనటువంటి శ్రీమన్నారాయణుడు పరమకృపతో బ్రహ్మమయేన కంబునాపస్పర్శ బాలం కృపయం కపోలే ప్రణవరూపమైనటువంటి తన శంఖముతో పరమాత్మ ధ్రువుడి చెక్కిళ్లను తాకాడు. అంతే, ఆ దివ్యమైనటువంటి శంఖస్పర్శ వలన ధ్రువుడికి భగవత్తత్వము పరిపూర్ణముగా గోచరించింది. ఆత్మతత్వము పరిపూర్ణముగా అవగతమైపోయింది ఆ ధ్రువుడికి, ఐదేళ్ల పిల్లవాడికి. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు.
మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.